అక్కడ లేవన్నా స్టాకు?
ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి బండ్లు. అక్కడ 50 కార్ల దాకా ఉన్నాయి. అంటే ఇక వీడియోలు తీసి కొన్ని ఇక్కడ, కొన్ని అక్కడ, అట్లా రొటేషన్ అటు ఇటు తిరుగుతున్నాం. బీజే, బీజే సార్. గ్లాసులు ఒరిజినలే, లోపలికి ఉంది. అంటే మీ దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు కనబడుతుంది కొంచెం. ఇగో బీజే. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఒరిజినలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్ ఉంది. టైర్ కూడా బాగుంది, షోరూమ్ నుంచి వచ్చిన టైరే. ఎంఆర్ఎఫ్, ఇది కూడా షోరూమ్ టైరే ఉంది. ఇక్కడ చిన్న దెబ్బ తాకింది, ఇక్కడ ఒక చిన్న దెబ్బ. అన్ని చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్ బండికి. కానీ ఏ పీసు ఇటు సైడ్ అయితే లెఫ్ట్ సైడ్ ఏ పీసు రీప్లేస్ లేదు. ఇక బీజే గ్లాస్ ఎక్కించి, ఇక BJ series. Original dicky door కూడా ఒరిజినల్ సార్, ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ, వీల్ పాన, జాక్ రాడ్ ఏం వాడనట్టున్నారు, షోరూమ్ నుంచి వచ్చినాయి అట్లనే ఉంది, కొత్త. వాడలే. స్టెప్ని సిల్ టైర్ అట్లనే ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చింది. డిక్కీలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. అన్న నమస్తే, ఒక నిమిషం, వీడియో తీస్తా. ఇక్కడ కూడా చిన్న డెంట్ ఉంది సార్. ఇగో టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ ఉంది. ఈ గ్లాస్ కూడా ఒరిజినలే, బీజే. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. టైర్లు మొత్తం షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి, ఐదింటికి ఐదు ఎంఆర్ఎఫ్. ఫ్రంట్ పొజిషన్ షోరూమ్ నుంచి వచ్చి టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి, వెనకాల మాన్యువల్ ఉంది. ఈ డోర్ మారింది సార్ బండి. ఈ డోర్ ఒరిజినల్ కాదు, గ్లాసు ఒరిజినల్. ఈ డోర్ రీప్లేస్ అయింది ఒకటి బండి. ఈ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. ఈ డోర్ ఒరిజినల్ మళ్ళీ.
ఆటోమేటిక్, నార్మల్ ఏసీ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. ఇది Android music system. Sorry, reverse camera లేదా? ఆ, ఉంది, రివర్స్ కెమెరా ఉంది. 27,676, 28,000 తిరిగింది అనుకోరు సార్. ఈ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ బటన్స్ ఇవి. ఇక మీకు పవర్ విండో పైకి ఎక్కుతుంది. ఇక్కడ వస్తే దిగుతుంది. దీనికి ఓన్లీ ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ ఉన్నాయి. వెనకాల మాన్యువల్ ఉంటుంది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కూడా చిన్న రెండు డెంట్లు ఉన్నాయి. సీల్ టైర్లు ఉన్నాయి. ఈ బంపర్ కూడా దెబ్బలు తాకినాయి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది సార్. లోపల శశి కూడా ఓకే జరిగినాయి. ఫ్రంట్ బంపర్తో సహా మొత్తం ఒరిజినల్ బండి. రైట్ సైడ్ శశి ఓకే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇంజన్ చూసుకోరు. శివ. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 3 జనవరి 2023, సారీ, 24, బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఇది మారుతి S-Presso VXi plus. ఇది బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Power steering, power windows, Bluetooth connection, music system, Android music system showroom నుంచి ఇచ్చిందే ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు ఎంఆర్ఎఫ్ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. 27,000 కిలోమీటర్ తిరిగింది. ఆటోమేటిక్ transmission, auto gear, pure petrol బండి. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 27,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 4,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు చూసుకుంటే రైట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా డోర్లు అన్ని షోరూమే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది.
ఒరిజినల్ బండి, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆ driver right side second door తప్ప మిగతా అంతా జెన్యునే. 27,000 కిలోమీటర్ తిరిగింది. ప్యూర్ పెట్రోల్, ఎల్పిజి, సిఎన్జి ఏం లేదు. మారుతి S-Presso VXi+ ఇది. షోరూమ్ నుంచే రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంది. Power steering, power windows, normal AC వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. కస్టమర్ ధర 4,50,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2019 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషన్, 2035 జనవరి వరకు దీని జీవితకాలం ఉంటుంది. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్, ఒక డోర్ ఒకటి తప్ప మిగతా అంత ఒరిజినల్ సార్. నాన్ యాక్సిడెంట్ కాదు, డోర్ రీప్లేస్ అయింది. కస్టమర్ ధర 4,50,000 చెప్తుండు. 2019 December manufacturing, 2020 జనవరి రిజిస్ట్రేషన్, 2035 జనవరి వరకు జీవితకాలం ఉంది. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చినాయి ఐదుకి ఐదు ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒకటి అన్యూజ్ ఉంది. ఇప్పుడున్న రన్నింగ్ టైర్లు ఇంకా 35,000 కిలోమీటర్ దాకా నడుస్తాయి. ఎందుకంటే 27 తిరిగినాయి అంటే ఈజీగా 50-60 వేల కిలోమీటర్ దాకా సర్వీస్ వస్తుంది. కస్టమర్ ధర 4,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే 2.5 లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే ఉంటుంది. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. ఈ రోజు ఈ బండి కొత్తది 7,50,000 ఉంది. ఈసారి ఈ బండి ధర 4,50,000 చెప్తుండు. ఆటో గేరు, ప్యూర్ పెట్రోల్ బండి, 27,000 కిలోమీటర్ తిరిగింది. మారుతి S-Presso VXi+ బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.